హాయ్ స్టూడెంట్స్, ప్రాబబిలిటీ సంభావ్యత. ప్రాబబిలిటీలో డైస్ ప్రాబ్లం అంటే ఒకసారి మనం చూద్దాం. డైస్పై రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, అందులో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అనేది చూద్దాం. ముందుగా డైస్లో ఉండేటటువంటి పాసిబుల్ అవుట్కమ్స్ ఏమిటో చూస్తే చూడండి, one two three four five six అంటే number of total possible outcomes సిక్స్గా ఉన్నాయి మనకి. అదేవిధంగా ఇందులో ఈ సిక్స్లో ఈవెన్ నెంబర్స్ త్రీ ఉన్నాయి, ఆడ్ నెంబర్స్ త్రీ ఉన్నాయి, అదేవిధంగా ప్రైమ్ నెంబర్స్ త్రీ ఉన్నాయి. అవి ఏమిటో కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, అబ్జర్వ్ చేయండి. అలాగే కాంపోజిట్ నెంబర్స్ టూ ఉన్నాయి, అవి ఏమిటో కొద్దిగా చూడండి. అదేవిధంగా ఇప్పుడు ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. ఈ die was rolled once getting number one అంటే ఒక పాచికను వేసేటప్పుడు నెంబర్ ఒకటి వచ్చేటటువంటి సంభావ్యత ఎంత అని అడిగాడు. సో దానికోసం వన్ అనేది ఎన్నిసార్లు ఉంటుంది మనకి ఇక్కడ? ఒకేసారి ఉంటుంది. Possible outcomes are probability of coming one అనేది మనకి ఎలా వస్తుంది? ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ ఫేవరబుల్ అవుట్కమ్స్ ఒకటి అవుతుంది. So favourable outcomes by total possible outcomes అంటే వన్ బై సిక్స్, ఇది ఒకటి వచ్చే సంభావ్యత. తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. A die was rolled once getting even number. ఒక పాచికను వేసేటప్పుడు ఈవెన్ నెంబర్ వచ్చే సంభావ్యత. ఈవెన్ నెంబర్స్ అంటే ఏమిటి? సరి సంఖ్యలు. ఇక్కడ చూడండి, టూ ఫోర్ అండ్ సిక్స్, మూడు సరి సంఖ్యలు మాత్రమే ఉన్నాయి. మూడిట్లో ఏదైనా రావచ్చు కాబట్టి ఇక్కడ ఫేవరబుల్ అవుట్కమ్స్ అనేవి ఇక్కడ మనకి మూడుగా ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రాబబిలిటీ ఏమొస్తుంది అయితే ఇక్కడ మూడే ఈవెన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి త్రీ ఈవెన్ నెంబర్స్ కాబట్టి three by total outcomes six. దీన్ని సింప్లిఫై చేస్తే వన్ బై టూ. ఈ విధంగా ఈ ప్రాబ్లం అయింది. తర్వాతను a die was rolled once getting odd number. Odd number వచ్చే సంభావ్యత చూడండి. ఆడ్ నెంబర్స్ ఏమున్నాయి ఇందులో? వన్ టు సిక్స్లో వన్ త్రీ ఫైవ్, ఇవి ఆడ్ నెంబర్స్. ఇవి కూడా త్రీయే ఉన్నాయి, అంటే ఫేవరబుల్ అవుట్కమ్స్ త్రీ. అలాగే total possible outcomes six. So probability ఏమవుతుంది అయితే త్రీ బై సిక్స్. దీన్ని సింప్లిఫై చేస్తే వన్ బై టూగా మనకి వస్తుంది. ఈ విధంగా ఆడ్ నెంబర్ ప్రాబబిలిటీ ఇక్కడ మనకి ఏమొచ్చింది డైస్లో వన్ బై టూగా మనం చెప్పుకోవచ్చు, రాయొచ్చు. తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. A die was rolled once getting prime number. Prime number వచ్చే సంభావ్యత. ప్రైమ్ నెంబర్స్ మనకి డైస్లో ఏమిటి ఉన్నాయి చూడండి, టూ త్రీ and five, three ఏ ఉన్నాయి. అంటే ఫేవరబుల్ అవుట్కమ్స్ ఇక్కడ ఎన్ని అవుతాయి అయితే త్రీ అవుతాయి. ఎందుకు మూడు అంటే త్రీ ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఫేవరబుల్ అవుట్కమ్స్ త్రీ అవుతాయి. టోటల్ పాసిబుల్ అవుట్కమ్స్ సిక్స్ కాబట్టి ఇక్కడ కూడా ప్రైమ్ నెంబర్ ప్రాబబిలిటీ ఏమవుతుంది అయితే three by six, that is equal one by two. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. A die was rolled once getting composite number. Composite number వచ్చే సంభావ్యత ఎంత? కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి? వన్ అలాగే సేమ్ నెంబర్ కాకుండా ఇంకా రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉండేవి కాంపోజిట్ నెంబర్స్. ఇక్కడ ఏమిటి? నాలుగు ఆరు అంటే ఎన్ని ఉన్నాయి కాంపోజిట్ నెంబర్స్? రెండే ఉన్నాయి. సో కాంపోజిట్ నెంబర్ వచ్చే ప్రాబబిలిటీ ఏమవుతుంది అయితే టూ బై సిక్స్ అవుతుంది. దీన్ని మనం సింప్లిఫై చేస్తే టూ వన్ జా టూ త్రీ జా, so that is equal to one by three అవుతుంది అనమాట. Composite probability one by three. Next problem చూస్తే a die was rolled once getting even prime number. Even prime number వచ్చే ప్రాబబిలిటీ ఎంత? ఇక్కడ ఈవెన్ ప్రైమ్ నెంబర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ డైస్లో? వన్ టు సిక్స్లో ఈవెన్ ప్రైమ్ నెంబర్ అనేది ఓన్లీ టూ మాత్రమే. సో టూ మాత్రమే ఈవెన్ ప్రైమ్ నెంబర్ కాబట్టి ఇక్కడ ఫేవరబుల్ అవుట్కమ్స్ అనేవి ఒకటే అవుతుంది. అలాగే టోటల్ పాసిబుల్ అవుట్కమ్స్ సిక్స్ అవుతాయి. So that is equal to getting even prime number probability ఎంత అవుతుంది అయితే వన్ బై సిక్స్ అవుతుంది అనమాట. ఒకే prime number even prime number ఉంది కాబట్టి వన్ బై సిక్స్ అవుతుంది. ఈ విధంగా ఇంకొక లాస్ట్ ప్రాబ్లం ఇక్కడ చూద్దాం. A die was rolled once getting factor of six, అంటే ఆరు యొక్క కారణాంకం వచ్చే సంభావ్యత, ఆరు యొక్క ఫ్యాక్టర్ వచ్చే ప్రాబబిలిటీ ఎంత? ఇక్కడ సిక్స్ ఫ్యాక్టర్స్ ప్రాబబిలిటీ ఎలా వస్తుంది చూడండి. వన్ టూ త్రీ సిక్స్, ఇవి ఈ ఫోరు కూడా మనకి సిక్స్ యొక్క ఫ్యాక్టర్స్ కాబట్టి ప్రాబబిలిటీ ఎంత అవుతుంది అయితే ఫోర్ బై సిక్స్ అవుతుంది. ఫోర్ బై సిక్స్ అంటే దీన్ని మనం సింప్లిఫై చేస్తే టూ టూ జా టూ త్రీ జా, సో టూ బై త్రీగా మనకి వస్తుంది. అందుకు మీరు జాగ్రత్తగా ఈ ప్రాబ్లమ్స్ని మీరు ప్రిపేర్ అయితే ఈజీగా టూ are four marks మీరు ఈజీగా మీరు పబ్లిక్ ఎగ్జామ్లో మీరు రాయగలరు. సో.